Hello dear students, welcome all. Welcome back to our YouTube platform Rohiths Academy. So guys, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సో ఫ్యూచర్లో ఎటువంటి నోటిఫికేషన్స్ రావడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏదో గాల్లో మాటలు అన్నట్లుగా కాకుండా సో నేను చేస్తున్న అనాలిసిస్, సో లేకపోతే నాకున్న ఆ ఇన్ఫర్మేషన్ వరకు నాకు తెలిసిన వాళ్ళతో నేను డిస్కస్ చేసిన తర్వాత సో నేను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఈ వీడియోలో వేటిపైన మోర్ ఎక్స్పెక్టేషన్స్ చేసుకోవచ్చు, సో వాటన్నిటికీ ఒక సైంటిఫిక్ అనాలిసిస్ లాగా ఈ వీడియో ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ అంతకంటే ముందు సో జనరల్గా ఏపీలో జరుగుతున్న ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో దానికి సంబంధించి వీడియో చేస్తున్నప్పుడు సో తెలంగాణ స్టూడెంట్స్ కొంతమంది sir why are you staying silent about Telangana అన్నప్పుడు సో తెలంగాణలో ఏమేమి నోటిఫికేషన్స్ రావడానికి మోర్ ఛాన్సెస్ ఉంటాయి, సో ఏం ఛాన్సెస్ లేవు అని చెప్పి చాలా క్రిస్టల్ క్లియర్గా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చాలా మందికి నచ్చింది. సేమ్ అట్లాగే సార్ ఇటువంటి టైప్ ఆఫ్ వీడియో సేమ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా మేము ప్రొసీడ్ అవ్వడానికి మోర్ ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే then I have started this making this video. And ఈ వీడియో సో ఎవరిని కూడా డిమోటివేట్ చేయడానికో లేకపోతే ఏదో టైం పాస్కి చేస్తున్న వీడియో అసలైతే కాదు. సో ఖచ్చితంగా సో వీడియో మొత్తం చూసిన తర్వాత నిజంగా ఏముంటాయి ఏముండవు అని మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ముఖ్యంగా students, most of the students expectations ఏంటంటే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఎండోమెంట్ ఆఫీసర్స్కి సంబంధించి కానీ పోలీస్ కానిస్టేబుల్స్కి సంబంధించి కానీ సో ఇటువంటి థింగ్స్ చాలా అడుగుతున్నారు. ముఖ్యంగా ఎప్పుడైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ సెప్టెంబర్లో ఉండొచ్చు అని ఎప్పుడైతే చెప్పానో సో నేను చెప్పినప్పుడు సో అట్లాగే చాలామంది యూట్యూబర్స్ కూడా వీడియో చేయడం జరిగింది. సెప్టెంబర్లో అంటే కొంతమంది అపహాస్యం చేయడం, సో ఛాన్సెస్ ఉండవు, అక్టోబర్లో అయినా కనీసం ఉండొచ్చు, లేకపోతే ఈ ఇయర్లో అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుందని చెప్పాను. బట్ స్టిల్ దాని గురించి చాలా మందికి డౌట్స్ ఉండేవి. బట్ ఈ వీడియోలో చాలా చాలా క్లియర్గా నేనేం చెప్పబోతున్నాను, ఎలా చెప్పబోతున్నాను అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తాను. ఓకే, సో గైస్ మీకు ఇది చూడొచ్చు. కొద్ది రోజుల క్రితం సో ఆల్మోస్ట్ కొన్ని ఒక 6 months back so social మీడియాలో లేకపోతే గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా చాలా మీడియా ఛానల్స్లో అండ్ అలాగే అంటే న్యూస్ పేపర్స్లో కూడా so APPSC draft job calendar అని చెప్పి రిలీజ్ అవ్వడం. సో చాలా మందిలో భాగంగా నేను కూడా ఈ డ్రాఫ్ట్ క్యాలెండర్ని బేస్ చేసుకొని వీడియో చేశాను. కొంచెం నిరుత్సాహపరిచిన, సో ఎందుకంటే పోస్ట్స్ తక్కువ ఉన్నాయి, ఆ ఇచ్చిన పోస్ట్స్లో కూడా ఎక్కువ ఆన్ గోయింగ్ పోస్ట్స్ గురించి ఇవ్వడం, సో ముఖ్యంగా కొన్నిటి గురించి ప్రస్తావన లేకపోవడం చాలా మందిని నిరాశకు గురి చేసింది. బట్ సంహౌ సరే ఏదో విధంగా ఏది ఇవ్వకుండా ఏదో ఒకటి బెస్ట్ ఇదైనా ఎప్పుడు ఇస్తారు అని చెప్పి చాలా వెయిట్ చేశాము. సో ఏపీపీఎస్సి కొన్ని రోజులు ఆ maintained some silence, but all of a sudden so ఆ సైలెన్స్కి మొత్తం తెరదించే విధంగా కంటిన్యూస్ నోటిఫికేషన్స్ కానీ లేకపోతే ఎగ్జామ్స్ కానీ టైం కానీ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం నోటిఫికేషన్స్ రావచ్చు అని క్లియర్గా చెప్పిన తర్వాత సో అండ్ ఎలా ఫాలో అవ్వాలి, ఎటువంటి స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలి అని చెప్పి చెప్పుకుందాం. ఓకే, అండ్ దానికంటే ముందు సో ఈ నోటిఫికేషన్స్ కానీ సో లేకపోతే సో ఇందులో ఏవైతే what ever నేను డిస్కస్ చేస్తున్నానో మీ ప్రిపరేషన్కి సంబంధించి ఏదైనా కూడా, if you have any doubt just keep a WhatsApp to my number. నేను డైరెక్ట్గా మీకు వాట్సాప్ నంబర్ ఇస్తున్నాను. సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేస్తే ఏదైనా డీటెయిల్స్ చెప్తారు. బట్ ఏదైనా డౌట్ ఉంటే ఈ నంబర్కి మెసేజ్ చేయండి. సో గైస్ చూడండి, so you can if you look at this, so ముఖ్యంగా దాదాపుగా సో చాలా వరకు ఏదైతే ఆన్ గోయింగ్ నోటిఫికేషన్స్ ఉన్నాయో దాని గురించి అప్పుడు వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఏమేం జరిగిపోయాయో అని చెప్పి ఒక్కసారి మనం చూసినట్లయితే I just show you. So మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి. సో ఈ జూనియర్ లెక్చరర్స్ కానీ, lecturers in government degree college కానీ, అండ్ అలాగే సో ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఇంతకు ముందు దాంట్లో ముఖ్యంగా మేజర్గా ఈ 905 పోస్ట్స్ ఏదైతే ఉంటుందో గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించి అండ్ అలాగే ఆన్ గోయింగ్ గ్రూప్ 1 ఎగ్జామ్కి సంబంధించి కూడా వీటన్నిటిలో మెన్షన్ చేశారు. అనుకున్నట్లుగా ఎగ్జామ్ జరుగుతుంది. సో అప్కమింగ్ అంటే ఆ డ్రాఫ్ట్ క్యాలెండర్ ప్రకారం ప్రస్తుతం ఏం సాగుతున్నాయో ఏం జరుగుతున్నాయో ఒకసారి మనం చూస్తే, సో గైస్ ఇక్కడ మనం చూడొచ్చు, forest beat officer, assistant beat officer in AP forest sub service. So forest beat officer, assistant beat officer, so 256 435. So ఏదైతే మన నోటిఫికేషన్ వచ్చిందో ఎగ్జాక్ట్ కౌంట్తో నోటిఫికేషన్ రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ అలాగే దీని తర్వాత దీనికంటే ముందు forest section officer in AP forest sub service, so 100. So ఇది ఆల్మోస్ట్ జూలై టు డిసెంబర్ వరకు రావచ్చు అన్నారు ఎగ్జాక్ట్గా. సో జూలైలో అనుకున్నట్లే అది ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే వాళ్ళు ఏదైతే చూడండి, notifications will be issued after SC ST sub categorization is completed. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇవి త్వరలో రాబోతాయని చెప్పారు. అనుకున్నట్లుగానే కొన్ని ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అయితే సేమ్ ఇలాగే మనం ఇక్కడ చూస్తే గ్రూప్ 1 సర్వీసెస్కి సంబంధించి 150 పోస్ట్స్ ఉన్నాయి. అంటే ఈ జాబ్ ఈ డ్రాఫ్ట్ క్యాలెండర్ ప్రకారం ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో లేకపోతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వస్తున్నాయి, సేమ్ అలాగే ఇది కూడా రావాలి నార్మల్గా. కానీ మనం చూస్తూ ఉంటే ఏప్రిల్లో స్క్రీనింగ్ ఉంది, కానీ ఇక్కడ ఎందుకు ఆగిపోయిందంటే ఆల్రెడీ ఆన్ గోయింగ్ గ్రూప్ 1 exam ఏదైతే ఉంటుందో సో అది ఇప్పటికీ కూడా రిజల్ట్ రాలేదు. సో ఆ రిజల్ట్ వచ్చే కంటే ముందు ఇంకో నోటిఫికేషన్ ఇస్తే సో అది డిఫరెంట్ కాన్ఫ్లిక్ట్కి దారి తీయొచ్చు అని చెప్పి ఈ నోటిఫికేషన్ ఏదైతే ongoing group 1 interview process మొన్ననే అయిపోయింది కదా, సో ఎప్పుడైతే ఫైనల్ లిస్ట్ ఇస్తారో ఇచ్చిన పెద్ద గ్యాప్ లేకుండా ఇమ్మీడియట్గా గ్రూప్ 1 రావడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి ఇక్కడ మనం చాలా చాలా క్లియర్గా గమనించవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ మీకు ఏదైతే ఉన్నాయో ఈ డ్రాఫ్ట్ క్యాలెండర్ అందరి దగ్గర ఉంది, నేను ఏదో కొత్తగా క్రియేట్ చేసింది కాదు. సో ఈ జాబ్ డ్రాఫ్ట్ క్యాలెండర్ ఏదైతే ఉంటుందో I just post this in my Telegram channel, Rohiths Academy Telegram ఛానల్లో పెడతాను. సో మీరు చూస్తే అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కానీ, junior assistant cum typist in DG prisons and correctional service, hostel welfare officer, ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో వీటి ప్రకారం రావడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు ఆ డ్రాఫ్ట్ క్యాలెండర్ చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. సో గ్రూప్ 1, సో ఇప్పుడు ఏదైతే ఎగ్జిస్టింగ్ ప్రాసెస్ అయిపోతే గ్రూప్ 1 తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎండోమెంట్ ఆఫీసర్ పోస్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే గ్రూప్ 2 గురించి దీంట్లో మెన్షన్ చేయలేదు. సో చేయకపోయినప్పటికీ కూడా existing same group 2 ongoing process ఏదైతే ఉంటుందో ఇది అయిపోయిన తర్వాత వీలైనంత త్వరగా అది కూడా రావడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే తెలంగాణతో పోల్చితే తెలంగాణలో దాదాపుగా అసలు క్లారిటీ లేకుండా స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. బట్ ఆంధ్రప్రదేశ్లో సో దాంతో పోల్చితే కొంచెం మోర్ క్లారిటీ ఉన్నది. So that is going on very fastly. అయితే మొత్తానికి మనం చూస్తూ ఉంటే సో గవర్నమెంట్ నోటిఫికేషన్స్ ఇచ్చే అంటే ఇస్తుంది ఖచ్చితంగా, కానీ ఎప్పుడు ఇస్తుందో ఎవరికి తెలియట్లేదు. సో అంటే లైక్ దాదాపుగా ఫాలో అవుతోంది. సో చాలా మంది స్టూడెంట్స్లో ఉండే మెంటాలిటీ ఏంటంటే so let the notification come. So Andhra Pradesh విషయం దగ్గరకు వస్తే నోటిఫికేషన్ వచ్చాకే ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనే కాన్సెప్ట్తో ఉంటారో సో వాళ్ళ కోసం చెప్తున్నాను, నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవుతే 100% మీ ప్రిపరేషన్ సాఫ్ట్గా లేకపోతే సాఫీగా సాగదు. ఎందుకంటున్నానంటే డిఎస్సి తీసుకున్న, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ తీసుకున్న, ఇప్పుడు సెక్షన్ ఆఫీసర్ తీసుకున్నాం. కొంతే అంటే లాస్ట్ అనిపించింది ఏంటంటే బీట్ ఆఫీసర్ వచ్చిన తర్వాత కొన్ని రోజులకు సెక్షన్ ఆఫీసర్ ఇచ్చాడు కదా, అంత ఆత్రంతో అంత ఆగమేఘాల మీద రెండు ఒకే రోజు పెట్టాల్సిన అవసరం ఏముంది? సో అట్లీస్ట్ ఒక వారము 2 వారాలు గ్యాప్ ఇస్తే సెక్షన్ ఆఫీసర్ సిలబస్ చాలా ఎక్కువ ఉంది, కొంచెమైనా కవర్ చేసుకోవచ్చు అని ఏదో ఒక పాజిటివ్ వేలో అనిపిస్తుంది. కానీ మనం చూస్తే ఈ బీట్ ఆఫీసర్ కానీ సెక్షన్ ఆఫీసర్ కానీ రాబోయే రోజుల్లో రేంజ్ ఆఫీసర్స్ కానీ వస్తాయి అని ఎప్పటి నుంచో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ స్టూడెంట్స్ దగ్గర వచ్చేసరికి ఏంటంటే నోటిఫికేషన్ వచ్చేంత వరకు సో కదలిక అనిపించదు. కానీ చెప్తున్నది ఏంటంటే if you are a serious aspirant, if you are a genuine aspirant, so బేసికల్గా ఆంధ్రప్రదేశ్ విషయంలో ఏమవుతుందంటే నోటిఫికేషన్ కొంచెం అటు ఇటుగా అయినా కానీ నోటిఫికేషన్ ఇచ్చిన తేదీకి ఎగ్జామ్ జరిగే అంటే ఆ ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్ జరిగే తేదీకి ఒక 45 డేస్ వరకు మాత్రమే గ్యాప్ ఇస్తున్నాడు. అయితే నోటిఫికేషన్ వచ్చిందన్న సంతోషం ఏమాత్రం ఉండట్లేదు ఎక్కువసేపు, ఎందుకంటే అతి తక్కువ టైంలో ఎగ్జామ్ పెడుతున్నారు. ఈ గ్యాప్లో స్టూడెంట్స్కి ప్రిపేర్ అవ్వడానికి అస్సలు కుదరట్లేదు. సో దానివల్ల ఫస్ట్ స్టేజ్ మిస్ అవుతుంది, తర్వాత సెకండ్ స్టేజ్ కొంతమందికి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఏదో కారణాల వల్ల ఈ మెయిన్స్ లాంటి ఎగ్జామ్స్ కొంచెం లేట్ అయిపోతుంది. అప్పుడు అనిపిస్తుంది ఆ ప్రిలిమ్స్కి అప్పుడే చదివేసి ఉంటే మెయిన్స్కి ఎక్కువ టైం దొరికేది కదా, ఇలాంటి ఆలోచనలతో ఉంటారు. సో నేను ఈ వీడియో ద్వారా చాలా క్లియర్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సో ఏవైతే నోటిఫికేషన్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయో కొన్ని చెప్పాను. సో మీకు ఒక క్లారిటీ వచ్చిందాక స్టార్ట్ ప్రిపేరింగ్. నోటిఫికేషన్ వచ్చాకే ప్రిపేర్ అవుతానంటే not at all possible. And మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పినట్టు APPSC group 1కి సంబంధించి 150కి పైగా పోస్టులతో ఖచ్చితంగా నోటిఫికేషన్ రావడానికి సర్వం సిద్ధం అవుతోంది. సో చాలా అందరికంటే ముందు నేను వీడియో చేయడం జరిగింది. సో APPSC group 1కి సంబంధించి బుక్ లిస్ట్ కానీ సిలబస్ పైన కూడా స్పష్టత ఇచ్చాను. ఎందుకంటే ఒకవేళ సిలబస్ మారాలి అనుకుంటే, లేకపోతే సిలబస్ ప్యాటర్న్లో మార్పులు రావాలి అనుకుంటే ఎనఫ్ టైం ఇవ్వాలి స్టూడెంట్స్కి. ఇలా ఇమ్మీడియట్గా సిలబస్ మార్చి ప్యాటర్న్ మార్చి ఎగ్జామ్ పెడితే స్టూడెంట్స్లో చాలా మందికి ఇబ్బంది రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో చాలా మంది యూట్యూబర్స్ లేకపోతే students they fell into wrong track. ఖచ్చితంగా సిలబస్ మారబోతోంది, ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ రెండు ఉండబోతున్నాయి అని అది నిజమే అనుకున్న సందర్భం కూడా ఉంది. అయితే ఇప్పటికీ కూడా అది తప్పు అని నేను చెప్పట్లేదు, అది కరెక్ట్ అని కూడా చెప్పట్లేదు. ఒకవేళ ఏ ప్యాటర్న్ మారినా సిలబస్ మారినా వాళ్ళు ఏదైతే మార్పు చేశారో దానికి అడ్జస్ట్ అవ్వడానికి స్టూడెంట్స్కి ఎనఫ్ టైం ఉంటుంది. సో అప్పటి వరకు సిలబస్ మారుతుందేమో, ప్యాటర్న్ మారుతుందేమో, నోటిఫికేషన్ వచ్చాకే చదువుతాము అన్న ఫీలింగ్తో ఉంటే డెఫినెట్లీ చెప్తున్నాను మీకు అది అవ్వదు. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో మంచి మంచి సబ్జెక్ట్స్ ఉన్నాయి, కోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. అండ్ అలాగే ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్కి టైం లేకపోతే, ఎందుకంటే నువ్వు ప్రిపేర్ అవ్వాల్సింది సెలక్షన్కి, అంతేకాని ఫస్ట్ ప్రిలిమ్స్ అవుదాము తర్వాత నెక్స్ట్ అటెంప్ట్లో మెయిన్స్ అవుదామంటే మన ప్రిపరేషన్ ఎప్పటికీ కూడా కాదు. సో దీనికి సంబంధించి నేను ఈ గ్రూప్ 1కి సంబంధించి different different kinds of awareness videos చేస్తూ ఉన్నాను Rohiths Academy ప్లాట్ఫామ్లో. సో జూన్ నుంచి మనం ఒక ప్యాటర్న్ ఆఫ్ క్లాసెస్ అంటే ఒక షెడ్యూల్ ఇచ్చి 2 సెట్ ఆఫ్ స్టూడెంట్స్ని నేను తీసుకున్నాను. రోజు అంటే ఫుల్ టైమ్ ఆస్పిరెంట్స్ ఒక లాంగ్ టర్మ్ విజన్తో ఎప్పుడు ఎగ్జామ్ జరిగినా రోజు 10 నుంచి 12 గంటలు మేము కేటాయించగలుగుతాము. ఏం చదవాలో చెప్పండి, ఎలా చదవాలో చెప్పండి, మేము చదువుతాం అనే ఆలోచనతో ఉన్న వాళ్ళ కోసం ఇలా షెడ్యూల్ ప్రకారం క్లాసెస్ని ఇవ్వడం జరిగింది. మీకు ఇక్కడ చూస్తూ ఉంటే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎందుకంటే ఏపీపీఎస్సిలో సైన్స్ అండ్ టెక్నాలజీ 150 మార్కులు, 150 marks, that is your deciding factor. అటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ దానిపైన కంటెంట్ పైన అవగాహన ఉన్న మెయిన్స్లో క్వశ్చన్ ఆన్సర్స్ ఎలా రాయాలి అని చాలా ఇబ్బంది పడతారు. సో దానికోసం చాలా చాలా డీటెయిల్డ్ వీడియోస్, ప్రతి వీడియోలో కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఫార్మాట్లో the best faculty టీమ్తో, సో తెలుగు అకాడమీ ఎవరైతే రాశారో ఆ ఆథర్తో అండ్ అలాగే మార్కెట్లో కల్లా ఫేమస్గా ఉన్న ఫ్యాకల్టీస్తో, సో వీళ్ళందరితో సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో బయాలజీ పార్ట్ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్యూర్ టెక్నాలజీ పార్ట్ ఉంది. సో టెక్నాలజీతో పాటు సో మేబీ బయాలజీ పార్ట్ని సరిగ్గా ట్యాకిల్ చేయకపోతే కష్టం అవుతుంది అన్న కాంటెక్స్ట్లో ఏ ప్యాటర్న్లో ఏ ఆస్పెక్ట్లో ఎవరు ఫేమస్ అనే విధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ లాంటి సబ్జెక్ట్స్. అండ్ అలాగే ఏపీ హిస్టరీ చూడండి. ఏపీ హిస్టరీ మీకు ప్రిలిమ్స్లో లేదు, మెయిన్స్లో మాత్రమే ఉంది. కానీ ఇదే ఏపీ హిస్టరీ మెయిన్స్కి చదవాలంటే సో ఏపీ హిస్టరీ పైన కంటెంట్ పైన మంచి అవగాహన ఉండాలి. కాకతీయస్ కానీ, శాతవాహనాస్ కానీ, లేకపోతే ఇక్ష్వాకుస్ కానీ, సో డిఫరెంట్ అంటే వీళ్ళందరికీ సంబంధించి సో ఎవరు ఏంటి సోషల్గా కానీ, పొలిటికల్గా కానీ, కల్చరల్గా కానీ, సో ఈ నాలెడ్జ్ ఉంటేనే ఈ మెయిన్స్ ఆన్సర్స్ రాయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో గ్రూప్ 2కి ప్రిపేర్ అయిన వాళ్ళు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతుంటే సో వాళ్ళు డైరెక్ట్గా మెయిన్స్ టాపిక్స్ చదువుకోండి, లేదా కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సో ఫస్ట్ కంటెంట్ మొత్తం చూడండి, తర్వాత ఈ మెయిన్స్కి వెళ్ళండి. సో ఇక్కడ మెయిన్స్ అండ్ ఇక్కడ ఇండియన్ పాలిటీ ఉంది, ఇది ప్రిలిమ్స్కి కవర్ అయ్యేలాగా, అండ్ అలాగే కరెంట్ అఫైర్స్ ఇది ప్రిలిమ్స్కి ప్లస్ మెయిన్స్కి కవర్ అయ్యే విధంగా. సో వన్స్ పాలిటీలో ప్రిలిమ్స్ మీరు గెట్టిన్ అయిపోయిన తర్వాత సో కొద్ది రోజుల తర్వాత పాలిటీ మెయిన్స్ని ఇంట్రడ్యూస్ చేయడం. సో అంటే ఇక్కడ బిగినర్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ షెడ్యూల్ హెల్ప్ అవుతుంది. సో సీనియర్స్ని దృష్టిలో పెట్టుకొని, అంటే ఆల్రెడీ సిలబస్ మొత్తం అయిపోయింది అయినా కానీ రోజు 12 గంటలు చదవాలనుకునే వాళ్ళ కోసం ఇది. సో ఏదైతే ఈ ప్యాటర్న్ ఉందో ఈ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వైట్ కలర్ పేజీలోనే అందుకే పెట్టడం జరిగింది. మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఇదే ప్యాటర్న్ ప్రకారం రాబోయే 3-4 నెలలు ప్రిపేర్ అవుతే సో ఖచ్చితంగా ఏపీ గ్రూప్ 1 సిలబస్ పూర్తిగా అవ్వగొట్టేస్తారు. సో ఆల్మోస్ట్ ఇది జూలై ఎండ్కి వచ్చింది. సో ఆగస్ట్ ఉంది, సెప్టెంబర్ ఉంది. రాబోయే 2 నెలల్లో ఏపీ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఏ క్షణంలోనైనా రావచ్చు. వర్స్ట్ కేసులో ఈ మంత్ ఎండ్ కల్లానైనా రావచ్చు. సార్ ఒకవేళ అంటే ఈ ఇయర్ ఎండ్ కల్లా, సో ఒకవేళ రాకపోతే సో ఎస్ స్టూడెంట్స్ నుంచి ఈ క్వశ్చన్స్ని మేము ఎప్పుడూ ఫేస్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళంతా క్లియర్గా ఆగమేఘాల మీద సెక్షన్ ఆఫీసర్ కానీ బీట్ ఆఫీసర్ కానీ ఎగ్జామ్స్ పెట్టారు. సో అదే డ్రాఫ్ట్ క్యాలెండర్లో ఎస్సీ ఎస్టీ సబ్ కేటగరైజేషన్ అయిపోయిన తర్వాత గ్రూప్ 1 150 పోస్ట్స్లో రావడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. ఏదో టెక్నికల్ రీజన్స్ వస్తేనే ఆగుతాయి కానీ లేకపోతే ఆగవు. సో నమ్మకం ఉంటే ఇప్పటి నుంచే జెన్యున్గా ప్రిపేర్ అయ్యి గ్రూప్ 1కి ఒక డిప్యూటీ కలెక్టర్ కావాలి అన్న కృత నిశ్చయంతో కూర్చుంటే ఈ ప్యాటర్న్ ప్రకారం ఫాలో అవుతే ఖచ్చితంగా రాబోయే 4-5 మంత్స్లో ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ టోటల్గా అయిపోతుంది. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం ఎంత ఉందో బేస్ చేసుకొని సో అప్పుడు మెయిన్స్ మొత్తం పక్కన పెట్టి ఓన్లీ ప్రిలిమ్సే చదవండి అనే విధంగా మీకు షెడ్యూల్ని మళ్ళీ రీఫార్మ్ చేయడం జరుగుతుంది. సో చూడండి ఇక్కడ డే 1, డే 2, డే 3 అన్నట్టు డే D8 అంటే డే 8, డే 10, 10th day ఏం చదవాలి, 11th day ఏం చదవాలి, సో మళ్ళీ అలాగే 14th day ఏం చదవాలి, ఇలా ఒక క్లియర్ కట్ ప్లాన్తో సో మీకు ప్లానర్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది అంతకుముందు చాలా వీడియోస్లో చెప్పున్నాను, సేమ్ అట్లాగే. సో ఇప్పుడు ఎంప్లాయీస్, సో ఎంప్లాయీస్ చూస్తే చూడండి, సో దాదాపుగా సో ఒక 6 hours 15 minutes, 6 గంటల 15 నిమిషాలు. సో సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారు, విఆర్ఓస్ ఉన్నారు, సో లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఆల్రెడీ గ్రూప్ 2 పోస్ట్లో ఉన్నారు. సో డిఫరెంట్ పోస్ట్లో ఉన్న వాళ్ళు చాలా సీరియస్గా గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, హౌస్ వైఫ్స్, ఇట్లా వీళ్ళంతా. కానీ వీళ్ళకి ఎనఫ్ టైం దొరకదు. కానీ రోజు 6 గంటలు 15 నిమిషాలు కేటాయిస్తూ సిలబస్ని ఎలా కంప్లీట్ చేయాలి అనే విధంగా మీకు ఇంత క్లియర్ కట్ ప్లానర్ ఇవ్వడం జరిగింది. You can just look at this. So just Rohiths Academy యాప్లో so APPSC group 1 long term అని క్లిక్ చేస్తే, అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనం ఏదైతే ఫీజు పెట్టామో ఆ ఫీజు మీకు ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని రాబోయే 2-3 నెలల్లో ఈఎంఐ ద్వారా you can pay that amount. So ఎందుకంటే సో కొన్నిసార్లు చదువుతామో లేదో అన్న నమ్మకం వాళ్ళకు ఉండకపోవడం, కొన్నిసార్లు కోర్సు బాగుంటుందో లేదో అన్న నమ్మకం ఉండకపోవడం. సో మా కోర్స్ పైన మాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో చాలా అరుదుగా ఇస్తారు ఆన్లైన్ క్లాసెస్కి ఈఎంఐ ఆప్షన్. సో ఆ ఈఎంఐ ఆప్షన్ కూడా గ్రూప్ 1కి ప్రవేశపెట్టడం జరిగింది. సో మీకు దాని గురించి ఏ డౌట్ ఉన్నా so you can just again మళ్ళీ చెప్తున్నాను, so you can just direct keep a message to my WhatsApp number. అలాగే గ్రూప్ 1కి సంబంధించిన సిలబస్, గ్రూప్ 1కి సంబంధించిన book list and group 1 మెయిన్స్కి సంబంధించిన material, prelims plus mains material అంటే so just question and answer, question and answer ఫార్మెట్లో. So ఒక పర్టికులర్ ప్రైస్కి ఓన్లీ మెటీరియల్ కావాలని అవైలబుల్ ఉన్నాయి, వీడియో క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి, టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉన్నాయి. సో APPSC group 1కి సంబంధించి everything we have prepared. So in this manner this one will definitely help you to achieve your goal. So ఇవి గైస్, సో నేను మీకు చెప్పింది ఏదైతే ఉంటుందో, సో రాబోయే రోజుల్లో group 1 confirm, group 2 confirm, endowment officers confirm, so forest officer, beat officer, section officer వచ్చింది, రేంజ్ ఆఫీసర్స్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో, సో మీరు ఒక్కసారి కనుక ఈ డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్ చూస్తే చూడండి, ఇక్కడ వరకు ఆల్మోస్ట్ ఆన్ గోయింగ్ ఎగ్జామ్స్ ఇవన్నీ, ఇక్కడ నుంచి రాబోయే ఎగ్జామ్స్. సో ఇప్పుడు వరకు మొన్న చూస్తే జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్స్ కలిపే ఎగ్జామ్ పెట్టడం మీరంతా చూసే ఉంటారు. సో నెక్స్ట్ చూడండి, ఈ గ్రూప్ 1 సర్వీసెస్ మెయిన్స్ ఈ ఎగ్జామ్ కూడా మేలో అన్నట్టే మేలో ఎగ్జామ్ కూడా అయిపోవడం జరిగింది. And next group 1, so group 2 mains exam ఇది కూడా అయిపోవడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని ఎగ్జామ్స్ అయిపోయాయి. సో ఇక్కడ గ్రూప్ 1 సర్వీస్ గురించి ప్రస్తావన ఇచ్చారు. అండ్ ఇక్కడ గ్రూప్ 2 సర్వీసెస్ గురించి ప్రస్తావన ఇవ్వకపోయినా ఆ గ్రూప్ 2 నోటిఫికేషన్ రావడానికి మోర్ నంబర్ ఆఫ్ ఛాన్సెస్ ఉన్నాయి. And students endowment officers jobs గురించి అడుగుతున్నారు. అండ్ మళ్ళీ మళ్ళీ ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్, ఫస్ట్ టైం నేను అనౌన్స్ చేస్తున్నాను. మన దగ్గర గ్రూప్ 1 కోర్స్ తీసుకున్న వాళ్ళకి గ్రూప్ 2 కోర్స్ ఫ్రీ ఉంటుంది. ఎండోమెంట్ ఆఫీసర్స్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రావడానికి ఇంకా మోర్ నంబర్ ఆఫ్ ఛాన్సెస్ ఉన్న ఇంకొక నోటిఫికేషన్ ఏంటంటే ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించి. సో I think ఇక్కడ మెన్షన్ చేసినట్టున్నారు, I just show you that. So again so వచ్చింది, సో ఇందులో ఉంటుంది, బట్ ఒక డబుల్ డిజిట్ పోస్ట్తోనే ఎండోమెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ రావడానికి మోర్ ఛాన్సెస్ అని దానికి కూడా కళ్యాణ్ సార్తో చాలా అద్భుతమైన కంటెంట్ని రికార్డ్ చేపించడం జరుగుతుంది. దానికి సంబంధించిన మొదటి వీడియో ఇవాళ కానీ రేపు కానీ పెడతాను. సో గ్రూప్ 1 తీసుకున్న వాళ్ళకు గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ అలాగే ఎండోమెంట్ జాబ్స్ ఫ్రీగా ఉంటాయి.
అలాగే గ్రూప్ 2 లాంగ్ టర్మ్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకు ఒక 1.5 ఇయర్ వ్యాలిడిటీతో బెస్ట్ కంటెంట్ని మీకు అందించడం జరుగుతుంది. సో అండ్ అలాగే సో అప్కమింగ్ నోటిఫికేషన్స్కి సంబంధించి ఏ హెల్ప్ కావాలన్నా, సో ఎటువంటి డౌట్ ఉన్నా feel free in contacting to our YouTube channel. మొట్టమొదటిసారి లేదా ఫస్ట్ నుంచి కూడా సో నోటిఫికేషన్స్కి సంబంధించి అన్ని అప్డేట్స్ ఇస్తూ మిమ్మల్ని ఉత్సాహపరుస్తూ ఉన్నాము. అండ్ వన్స్ అగైన్ ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నా, ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్నా, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నేను ఏదైతే చెప్తున్నానో చాలా క్లియర్గా, సో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ క్యాలెండర్ని ఫాలో అవ్వడానికి ఫాలో అవుతున్నారు అని చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆ జాబ్ డ్రాఫ్ట్ క్యాలెండర్లో ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తారు. అందులో లేదు అంటే ఫుల్ఫిల్ చేయరు అని కాదు. సో ఖచ్చితంగా భవిష్యత్తులో వాటిని కూడా ఖచ్చితంగా తీసుకొస్తారు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, సో వాళ్ళు ఇందులో ఉన్నది నోటిఫికేషన్ వచ్చాకే చదువుతానంటే మీరు ఎప్పటికీ కూడా రేస్లో ఉండరు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్కి చాలా తక్కువ టైం ఇస్తున్నారు. తెలంగాణలో దీనికి భిన్నంగా నోటిఫికేషన్కి ఎగ్జామ్కి ఎక్కువ టైం ఇచ్చారు. బట్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం తక్కువ టైం ఇస్తున్నారు. మేబీ వాళ్ళ చిత్తశుద్ధిని చూపించుకోవాలనుకుంటున్నారు అనుకుంటా. ఎందుకంటే మీరు ఎవరు ఆపినా మేము ఆగము అన్నట్టు. సో డిఎస్సి ఎగ్జామ్ జరిగినప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఎంతో మంది కొంచెం ఎక్కువ టైం ఇవ్వండి అని చెప్పినా they did not listen, they conducted exam on time. So అలాగే ఏపీ గ్రూప్ 2 కూడా పోస్ట్ పోన్ చేయాలి, రోస్టర్ కేసు ఉంది అన్నా కూడా they did not listen and they conducted exam on time. So ఈ గ్రూప్ 2కి సంబంధించి కోర్టు కేసెస్ ఉన్నాయి. అది ఏం జరుగుతుంది ఏంటి ఏం చెప్పినా కూడా అది కాంట్రవర్షియల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ కోర్టు అంటే అంతా కరెక్ట్గానే ఉంది ప్రొసీడ్ అవ్వండి అంటే ఆ ప్రాసెస్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది. లేదు ఈ రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయి, ఈ నోటిఫికేషన్ క్యాన్సలా లేకపోతే నోటిఫికేషన్లో ఏమైనా మార్పులు చేయాలంటే దానికి మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎందుకంటే గ్రూప్ 2కి సంబంధించి సరే నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, సో నెక్స్ట్ ఏంటి అని అడుగుతున్నారు. అది ఏదైనా ఉన్నా నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంటుంది, ఇది క్యాన్సల్ అయినా ఆ ఎగ్జామ్ అయినా మళ్ళీ ఉంటుంది. కాబట్టి గ్రూప్ 1 గ్రూప్ 2 మనస్ఫూర్తిగా చాలా కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ కోసం మాత్రం వెయిట్ చేయకండి. అండ్ Rohiths Academy ఛానల్లో కరెంట్ అఫైర్స్, సో ఏది చదవలేకపోయినా కరెంట్ అఫైర్స్ చాలా మందికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. సో రోజు వారి ప్రణాళికతో కరెంట్ అఫైర్స్ మీకు యాప్లో లైవ్ క్లాసెస్ అందించడం జరుగుతుంది. సో చాలా చాలా మంచి మంచి కోర్సెస్ Rohiths Academy యాప్లో ఉంటాయి. మీరు గూగుల్ ప్లే స్టోర్లో కానీ ఐఓఎస్లో నుంచి కానీ Rohiths Academy యాప్ని మీరు పొందవచ్చు. అలాగే వెబ్సైట్లో, సో ల్యాప్టాప్లో కూడా మీకు యాప్ యాక్సెస్ ఉంటుంది. So that's all for this video. I hope you like this video. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you so much.